నమస్తే. vinayaka chavithi వచ్చేస్తుంది. ఇంకొద్ది రోజుల్లో ఊరు వాడ భక్తిభావంతో ఉప్పొంగిపోతాయి. ఈ ఏడాది ఆగస్టు ఇరవై ఏడు బుధవారం రోజు vinayaka chavithi వేడుకలు ప్రారంభమవుతాయి. ఈ పండుగ వేళ ఇంట్లో విగ్రహాన్ని ప్రతిష్ఠించే ముందు కొన్ని నియమాలు తెలుసుకోవడం అవసరం. పండితులు చెప్పిన దాని ప్రకారం గణపతి విగ్రహం కొనేటప్పుడు ఆయన తొండం కుడివైపునకు తిరిగి ఉన్నదే తీసుకోవాలి. ఇది శుభప్రదం. అంతేకాదు, గణపయ్య ఎలుక వాహనంపై కూర్చొని ఉన్న విగ్రహాలను మాత్రమే కొనుగోలు చేయాలని సూచిస్తున్నారు. కూర్చున్న భంగిమ స్థిరత్వాన్ని, ప్రశాంతతను సూచిస్తుంది. వినాయకుడు నిలబడి ఉన్న లేదా నాట్యం చేస్తున్నట్లు ఉన్న విగ్రహాలు కొని ఇంట్లో పూజ చేయకూడదు. ఎప్పుడూ కూడా దెబ్బతిన్న విగ్రహాలను కొనకూడదని పండితులు అంటున్నారు. ఇక ఇంటికి విగ్రహాన్ని తెచ్చాక పూజించేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. పూజ జరిగే రోజుల్లో ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా ఉంచాలి. ఉదయం సాయంత్రం తప్పనిసరిగా పూజ చేసి గణపయ్యకు నైవేద్యం సమర్పించాలి. ఉండ్రాళ్ళు, కుడుములు, గరిక, పండ్లు, పానకం వంటివి ఆయనకి ఇష్టమైన నైవేద్యాలు. గణపతి ఇంట్లో ఉన్న రోజుల్లో మాంసాహారం వండకూడదు. ఈ నియమాలన్నీ పాటిస్తూ వినాయకుడిని పూజిస్తే ఆ విఘ్ననాయకుడి ఆశీస్సులు మీ కుటుంబానికి లభిస్తాయని పండితులు చెప్తున్నారు. మళ్ళీ కలుద్దాం.